TDP తో కలిశాక CONGRESS PARTY అస్తిత్వాన్ని కోల్పోయిందని ఆరోపించారు ద్రోణంరాజు శ్రీనివాస్. కాంగ్రెస్ సీనియర్ నేతగా ఉంటూ ఇటీవలే వైసీపీలో చేరి విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ద్రోణంరాజు శ్రీనివాస్ వారు వన్ సైడ్గా ఉంటుందని చెప్పారు. వైసీపీ గెలిస్తే దోపిడీలు జరుగుతాయంటూ చేస్తున్న ప్రచారమంతా అబద్ధమన్నారు. వైఎస్ హయాంలో విశాఖలో జరిగిన అభివృద్ధి CHANDRABABU హయాంలో అసలు జరగలేదని అన్నారు. TDP నేతలు విశాఖను అక్రమాలకు అడ్డాగా మార్చారంటున్న ద్రోణంరాజు శ్రీనివాస్తో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో పోటీ ఏకపక్షం కానుందా? కాంగ్రెస్ నుంచి ఇటీవలే వైసీపీ చేరిన ద్రోణంరాజు శ్రీనివాస్ చేరికతో ఒకసారిగా రాజకీయ పరిణామాలు మారుతున్నాయి. మనతో ద్రోణంరాజు శ్రీనివాస్ ఉన్నారు. సార్, నియోజకవర్గంలో ఒకసారిగా మీ చేరికతో పరిణామాలు మారాయనేది రాజకీయ విశ్లేషకుల భావన. మీ ఆలోచన కానీ మీ వ్యూహం ఎలా ఉండబోతుంది ఎన్నికలు?
రాజకీయ పరిణామాలు ఏం మారలేదండి. నేను కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం ఉన్నాను. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, నా వెన్నంటి ఉన్న వాళ్ళందరూ శ్రేయోభిలాషులు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ప్రజలకి మనం సేవ చేయాలంటే ఈరోజు ఈ రెండు పార్టీలు ఉన్నాయి. అందులో మాకు రాజశేఖర రెడ్డి గారితో సన్నిహిత సంబంధం, వారి ఆహ్వానం మేరకు ఇందులో చేరాను. ప్రజల నుంచి స్పందన వచ్చింది, నాయకుల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. అట్లాగే వైఎస్ఆర్సీపీలో ఇప్పటి వరకు కష్టపడుతున్నటువంటి సమన్వయకర్తలు కానీ, గురువులు గారు కానీ, డాక్టర్ రమణమూర్తి గారు కానీ, ఇంకా ఇతర నాయకులు కానీ, వార్డు ప్రెసిడెంట్లు కానీ అందరూ కూడా వాళ్ళందరూ కూడా సహకరించారు. సో ప్రజల యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో ఇవాళ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అప్రజాస్వామిక విధాన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ మా కాంగ్రెస్ పార్టీతో కలిసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూసుకున్న తర్వాత కాంగ్రెస్ పూర్తిగా అస్తిత్వం ఇక్కడ కోల్పోయింది. అటువంటి పరిస్థితుల్లోనే ఈరోజు ప్రజలకు సేవ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వాలని మా నాయకులు, కార్యకర్తలు సూచన మేరకు నేను జాయిన్ అయ్యాను.
సార్, ఒకటి ప్రధానంగా వైసీపీ కనుక అధికారంలోకి వస్తే విశాఖపట్నం కానీ రాష్ట్రం అంతా రావణ కష్టం అయిపోతుందంటూ మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇది తెలుగుదేశం పార్టీ ఆరోపించింది. ఇప్పుడు కూడా అదే మాటను జనాలకు చెప్తున్న పరిస్థితి. ఇది ఎంతవరకు నిజమంటే?
ఇది గోబెల్స్ ప్రచారం అండి. ఇది అంటే వాళ్ళు ఏ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారో, ఏం జరిగిపోతుందండి? రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఏం జరిగిందండి? వారి తనయుడే కదా. రాజశేఖర రెడ్డి గారి పాలనలో బీఆర్టీఎస్ రోడ్లు వేసుకున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి కోట్లాది రూపాయలు తీసుకొచ్చాం, అట్లాగే ఓల్డ్ పైప్ లైన్లన్నీ కూడా మార్చాం. పెరిఫెరల్ ఏరియాస్ మధురవాడ, అటు గాజువాక, ఇటు పెందుర్తికి కూడా ఇవాళ అభివృద్ధి దశలో శాటిలైట్ టౌన్స్ కింద నిర్మాణం చేసాం. ఇవాళ ఏదైతే రైవాడ, ఇవాళ తాటిపూడి ఇవన్నీ ఉన్నాయో ఆ కెనాల్స్ అన్నీ ఆధునీకరించుకున్నాం. ఇక్కడ గంగులగడ్డ, ఎర్రగడ్డ అలాంటివన్నీ కూడా ఆధునీకరించుకున్నాం. అట్లాగే ముప్పై వేల ఇల్లులు ఇవాళ చేసుకున్నాం, నిమ్స్ కట్టుకున్నాం, కేజీహెచ్కి నిధులు ఇచ్చాం, వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసాం, ఒక Aarogyasri, ration card, pensions, fee reimbursement. ఇది అభివృద్ధి కాదా? విశాఖపట్నం ఆ రోజు ఎంత ప్రశాంతంగా ఉంది. ఎందుకు ఈ రకమైనటువంటి గోబెల్స్ ప్రచారం చేయాలి? ప్రజల్లో ఎందుకు విద్వేషాలు రెచ్చగొట్టాలి? ఎందుకు ఈ రకమైనటువంటి అరాచక మనస్తత్వానికి పాల్పడాలి? ప్రజలు గమనిస్తున్నారు.
ఒకసారి మోసపోతే అన్నిసార్లు మోసపోతారు అనుకోవడం చాలా పొరపాటు. ప్రజలు అట్లాంటివన్నీ నమ్మరు. ప్రజల్లో తిరిగాడు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల పక్షాన్ని నిలబడతానని చెప్పాడు. ప్రజలు విశ్వసిస్తున్నారు, అతని నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు, ఈ రాష్ట్రంలో మార్పు కావాలని కోరుకుంటున్నారు ప్రజలందరూ. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, సుపరిపాలన అందిస్తుంది. శరవేగంతో పెరిగేటటువంటి విశాఖ నగరానికి పురోభివృద్ధిలో తీసుకురానందుకు వాళ్ళ తండ్రి గారు ఏ బాటలో వేశారో అదే బాటలో ముందుకు వెళ్తారు. సత్యం ఎవరు తీసుకొచ్చారండి? అట్లాగే ఇక్కడ టెక్ మహేంద్ర ఎవరు తీసుకొచ్చారు? అట్లాగే ఇవాళ IT పార్కులు అక్కడ మూడు మూడు హిల్స్ కూడా ఎవరు నిర్మించారు? రాజశేఖర రెడ్డి గారు కాదా? ఇవన్నీ కాబట్టి ఇవాళ అభివృద్ధికి బాటగా ముందుకు నిలవాలని ప్రజలు కూడా నమ్ముతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తాం. తప్పకుండా ఇక్కడ ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా మేము గెలవాలని, గెలిపించాలని ప్రజలను అభ్యర్థిస్తున్నాం.
జై జగన్, జై ద్రోణరాజు గారు.
ఇది ద్రోణంరాజు శ్రీనివాస్ గారు స్పష్టంగా చెప్తున్నారు. ఏదైతే తెలుగుదేశం పార్టీ గ్లోబల్స్ ప్రచారం చేస్తోంది, వైసీపీ కనుక అధికారంలోకి వస్తే రాష్ట్రం రావణ కష్టం అవుతుందంటూ చేస్తున్న ప్రచారం గ్లోబల్స్ ప్రచారమేనంటూ ద్రోణంరాజు ఖండిస్తున్న పరిస్థితి. ప్రధానంగా ప్రజలంతా కూడా మార్పు కోరుకుంటున్నారు, జగన్ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఆ మార్పు కోసం ప్రజలు ఎదురు ఎదురు చూస్తున్న తరుణంలోనే అందరూ కూడా ఖచ్చితంగా జగన్కి మద్దతు పలకడానికి సిద్ధంగా ఉన్న వాతావరణం ఉందంటూ ద్రోణంరాజు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.